వాటర్ ప్రూఫింగ్ చేసే ముందు అయితే బాత్రూమ్ అయితే మనం క్లీన్గా చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు క్లీన్గా చేసేసి మనం చీపురుతో అయితే ఊడ్చుకోవాలి. ఊడ్చుకున్నప్పుడు డస్ట్ అనేది మొత్తం వెళ్ళిపోద్ది. అలా వెళ్ళిపోయిన తర్వాత మనం బ్రేకర్ అయితే తీసుకోవాలి. పెద్ద బ్రేకర్ కానీ చిన్న బ్రేకర్ కానీ ఏదైనా సరే మనకు ఫ్లోర్ క్లీన్ అయ్యే విధంగా అయితే మనమైతే మొత్తం చిప్పింగ్ అయితే చేసుకోవాలి. దాన్ని చిప్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఉన్నదా లేదా అని చెప్పి మళ్ళీ ఒకసారి ఊడ్చుకున్న తర్వాత మనం ఫైనలైజ్ అయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత క్లీన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఊడ్చేసిన తర్వాత నీట్గా అయిపోద్ది. నీట్గా అయిపోయిన తర్వాత బ్లోయర్ ఉంటే బ్లోయర్తో కానీ, వాటర్ ఉంటే మోటార్ వాటర్తో కానీ ఒకసారి మొత్తం ఫ్లోర్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే మనకి ఏమైంది, చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అనేది మొత్తం అనేది వెళ్ళిపోయి మనకు ఫ్లోర్ లాస్ట్ టైం స్లాబ్ వేసిన ఫ్లోర్ ఎలా ఉంటుందో అలా అయిపోద్ది. అప్పుడే మనం ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం వాటర్ ప్రూఫింగ్ చేస్తే ఈజీగా పడుతుంది. వీడియో మొత్తం చూడండి, మీకు ఫుల్ క్లారిటీ అర్థమవుతుంది friends. Welcome back to our channel. ఈ రోజు టాపిక్ వచ్చిందంటే మేము అయితే వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాం. వాటర్ ప్రూఫింగ్ ఏ విధంగా చేసుకోవాలి వీడియోలో అయితే ఫుల్ క్లారిటీ చూడండి. వీడియో మొత్తం చూస్తేనే మనకి ఏ విధంగా చేస్తున్నాం అని అర్థమైంది. ఆ కెమికల్ ఏం వాడుతున్నాము, ఇంకో పౌడర్ ఏం వాడుతున్నాము, ఏ విధంగా చేసుకోవాలి, మిక్సింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఒకసారి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఆ వీడియో అయితే ఫుల్ క్లారిటీ మొత్తం చూస్తేనే మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. చాలా అంటే చేసే విధానాలు కూడా చాలా ఉంటాయి, ఎలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే మేము ఎలా చేస్తున్నాం అని చెప్పి మీకు వీడియోలో చూపిస్తాను. ఆ బాత్రూమ్ కూడా చూపిస్తాను, ఏది ఎక్కడ చేయాలని చెప్పి. చూడండి, ఈ గల్లీలో అయితే బాత్రూమ్ ఉంది కదా, ఈ గల్లీలో బాత్రూమ్ అయితే మేము వాటర్ ప్రూఫింగ్ చేయాలి. ఒకసారి నేను మొత్తం అంటే కెమికల్ ఏది ఉంది, అదేముంది అని చెప్పి వీడియోలో చూపిస్తాను. వీడియో క్లారిటీ చూడండి. లిక్విడ్ వచ్చేసి అయితే ఇది ఫోర్స్ రాక్ వాళ్ళది, ఫోర్స్ రాక్ వాళ్ళ లిక్విడ్. ఈ లిక్విడ్ ఎలా మిక్స్ చేసుకోవాలో, ఎలా కలపాలి, ఎట్లా మనం బ్రష్ చేయాలని చెప్పి ఫుల్ క్లారిటీ చూపిస్తాను చూడండి. Brush band RFX 2 component high performance cementitious water proof coating అని చెప్పి దీని మీద రాసింది. ఇంకోటి ఏంటంటే Force Rock cementitious water proof solution, this has be used in component with a part A powder component 15 kg available in this separate pack. అంటే సపరేట్ ప్యాక్ ఈ 15 kg bag ఉంది కదా, ఈ బ్యాగ్ అయితే 15 kg, 15 kg bag అనేది దీనికైతే ఈ 5 లీటర్ ఉంది కదా, 5 లీటర్కి అయితే మిక్స్ చేసుకోవాలి, సెట్ అయిపోద్ది. దీంట్లో కొంచెం ఒక 2 లీటర్ వాటర్ కూడా వేసుకున్నా పర్లేదు, కలుపుకొని 2 లీటర్లు 2.5 లీటర్న్నర వాటర్ వేసుకొని కలుపుకొని మొత్తం ఫుల్గా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు మనకైతే ఇదైతే మనకు ఒక వాటర్ ప్రూఫ్ లిక్విడ్ అయితే తయారైద్ది. ఏ విధంగా కలుపుకుంటున్నాం అని చెప్పి వీడియోలు చూపిస్తాను, ఫుల్ క్లారిటీ చూడండి. ఇంకోసారి బాత్రూమ్ క్లీనింగ్ ఏ విధంగా చేస్తాను కూడా చూపిస్తాను చూడండి. బాత్రూమ్ క్లీనింగ్ లేకపోతే డస్ట్ ఉంటే మాత్రం పట్టుకోదు. నీట్గా ఉన్నప్పుడే మనకి వాటర్ ప్రూఫింగ్ కరెక్ట్గా అవుతుంది. చూడండి, ఇదైతే క్లీనింగ్ అయిపోయింది.
ఇదైతే వాష్రూము చూడండి. ఫ్లోర్ అయితే ఏ విధంగా ఉండాలంటే కొంచెం కూడా డస్ట్ ఉండదు, ఏమాత్రం డస్ట్ ఉండదు. మనం ఫస్ట్ స్లాబ్ వేసిన టైంలో ఎట్లుంటుందో ఆ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. మొత్తం డస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలి, వాటర్ క్లీన్ చేసుకోవాలి. లేదంటే మన దగ్గర హెయిర్ బ్లోయర్ ఉన్న హెయిర్ బ్లోయర్తో క్లీన్ చేసుకోవాలి. ఏదే విధంగా అయినా సరే మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయినాక నీట్గా ఉన్నప్పుడే మనము బ్రష్ కోట్ వేస్తే పట్టుకొని గట్టిగానే ఉంటుంది. డస్ట్ ఉంటే ఏమైంది, డస్ట్ వల్ల మనకైతే బ్రష్ కోట్ అయితే పట్టుకోదు కోటింగు. ఫస్ట్ అయితే క్లీనింగ్ అయితే కరెక్ట్గా ఉండాలి. ఈ కార్నర్లు ఉన్నాయి కదా, ఈ కార్నర్లు అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఏదైతే కార్నర్లు ఉన్నాయి కార్నర్లు అయితే మంచి క్లీన్ చేసుకోవాలి. ఈ బొక్కలు ఉన్నాయి, బొక్కలు చాలా పెద్ద కొట్టుండి, ఇంత బొక్కలు కొట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. వీలైనంత వరకు తక్కువ కొట్టుకొని మంచి క్లీనింగ్ అనేది కరెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఏ విధంగా మిక్సింగ్ చేపిస్తాం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే మొత్తం చూడండి, అప్పుడే మనకు ఒక క్లారిటీ అని వస్తుంది. ఓపెన్ చేయి బకెట్ తెపో, బకెట్. చూడండి ఫ్రెండ్స్, బకెట్ అయితే పెద్ద తీసుకోవాలి. బకెట్ ఎందుకు పెద్ద తీసుకోవాలంటే మనం కలిపినప్పుడు ఈజీగా ఉంటుంది, ఫ్రీగా అనేది మనకైతే తిరుగుతుంది. ఏదైనా కట్టెతోని కానీ పెయింట్ కలిపే మిషన్ ఉంటుంది కదా, పెయింట్ కలిపే మిషన్ ఉంటే అయితే కరెక్ట్గా సెట్ అయ్యింది. కాకపోతే మాకైతే అందుబాటులో లేదు, కట్టెతో తిప్పాల్సి వస్తుంది. చూడండి బకెట్ అయితే క్లీన్ లేదు, బకెట్ క్లీన్గా పెట్టుకోవాలి ఫస్ట్. ఇదంతా తీసే, ఇదంతా క్లీన్ చేయి ఫస్ట్.
బకెట్ క్లీన్ లేదు.
బకెట్ అయితే క్లీన్ అయిపోయింది, తీసుకో డబ్బా తీసుకో.
కాదు, నాకు డౌట్.
ఫస్ట్ can open చేయి. ఫస్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే చాలామంది చేసే తప్పు ఏంటంటే పౌడర్ అనేది ఫస్ట్ వేస్తారు.
చేస్తాను.
పౌడర్ ఫస్ట్ వేస్తే ఏమైందంటే మనకు మిక్సింగ్ అనేది కాదు, ఏమైతే గడ్డలు అయిపోద్ది. గడ్డలు అయిపోయి నువ్వు ఎంతసేపు తిప్పినా కానీ ఆ గడ్డలు అనేది అట్నే అయిపోద్ది. ఫస్ట్ అయితే లిక్విడ్ అయితే పోయాలి. ఫస్ట్ లిక్విడ్ పోసిన తర్వాతే మనమైతే పౌడర్ కూడా ఎట్లా పోయాలంటే చూపిస్తాను వీడియోలో. కొంచెం కొంచెంగా పోస్తూ ఉంటే మనకు అది దాంట్లో మిక్సింగ్ అయితే ఈజీగా అవుతుంది. గ్లౌజులు ఉన్నాయి, గ్లౌజులు వేసుకోపోయినా జాగ్రత్త మీద పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మొత్తం పోసేయాలి లిక్విడ్. గ్లౌజులు ఉంటే కంపల్సరీ గ్లౌజులు అయితే వేసుకోండి, ఎందుకంటే మీద పడితే కొంచెం క్లీన్ చేసుకునే ఇబ్బంది అవుతుంది. ఒక ఇన్ కేసు పడ్డా కూడా ఎమ్మటే, అంటే అది పదనగా ఉన్నప్పుడే తీసేసుకుంటే ఈజీగా అవుతుంది. మొత్తం దాంట్లో ఒక 2 లీటర్ వాటర్ పోయి 2 లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు టెంపరేచర్ని బట్టి. టెంపరేచర్ ఎక్కువ ఉంటే 2.5, కొంచెం టెంపరేచర్ కూల్గా ఉంటే 2 లీటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఒక 2 లీటర్ అయితే చేసుకుంటే సరిపోద్ది. ఒక 2 లీటర్ వాటర్ పోయి దీంట్లో చూడండి, వాటర్ అయితే 2 లీటరు అదే మామూలుగా ఇది ఉంటుంది పెయింట్ది, 1 లీటర్ అది పెయింట్ది మామూలుగా పోసేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా ఇబ్బంది ఏం లేదు. దీంట్లో పోసుకుంటే ఏమైతుంది, మనకి క్లీన్ అయిపోద్ది, రెండు విధాలు ఉపయోగపడుతుంది. వాటర్ అయితే మిక్స్ చేస్తున్నాను కొంచెం. 2 లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. తర్వాత మనం అయితే పౌడర్ వేసుకోవాలి. పౌడర్ ఓపెన్ చేసుకొని ట్యాగ్ ఉంటుంది, ట్యాగ్ తెంపేసి. మన పెయింట్ కలిపే మిషన్ లేదు కదా, మేమైతే మామూలు కట్టెతో కానీ కలుపుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇబ్బంది అయితే అయింది, చాలాసార్లు అయితే తిప్పాల్సి వస్తుంది. ఇలాంటి కట్ట ఉంది కదా, కట్టె తీసుకొని కొంచెం ఎక్కువ మిక్స్ చాలాసేపు అనేది మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఆపు ఆపు ఆపు. ఈ విధంగా గట్టిగా అయితే మిక్స్ చేయాలి. ఉల్టా తిప్పేసి ఇంకా తిప్పు, గట్టి తిప్పు, తిప్పు, ఫాస్ట్ తిప్పు. చూడండి, ఆల్మోస్ట్ మిషన్ లాగా అవుతుంది. కాకపోతే మనకైతే మిషన్తో ఉంటే వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఉల్టా తిప్పు, ఉల్టా తిప్పు, అట్లా ఉల్టా తిప్పేసుకుంటే ఉన్నది లేని గడ్డలు ఏమైనా ఉంటే చిన్న చిన్నవి కూడా వెళ్ళిపోతాయి. ఇంకోసేపు తిప్పు, ఉల్టా తిప్పు. అది ఈ విధంగా అయితే చాలాసేపు అయితే మిక్స్ చేసి, ఎంత మిక్సింగ్ చేస్తామో అంత బాగా అయితే లిక్విడ్ అయితే మనకు తయారైతుంది. లేదంటే చిన్న చిన్న ఏవైతే గడ్డలు ఉంటాయో కిందకి వెళ్ళిపోతాయి. లాస్ట్లో అయితే మనకు చాలాసార్లు కూడా వేస్ట్ అయిపోద్ది. మనం సరిగ్గా కలపకపోతే ఏమైందంటే చిన్న చిన్నవి ఉన్నాయన్నీ లాస్ట్లో పెయింట్ అంత కోటింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఉంటుంది కదా, అక్కడ మిగిలిపోతాయి అవన్నీ. ఉల్టా తిప్పు, ఉల్టా. అది వెరీ గుడ్. చూపి. మిక్సింగ్ అయితే అయిపోయింది. మిక్సింగ్ అయిపోయిన తర్వాత ఏమైందంటే బుడగలు ఉన్నాయి కదా, బుడగలు అయితే 2-3 నిమిషాలు ఉంటే బుడగలు అనేది వెళ్ళిపోద్ది. 5 నిమిషాలు పక్కన పెట్టేసి బ్రష్ తీసుకోవాలంటే బ్రష్తో అయితే ఈజీగా. పెయింట్ స్టార్ట్ చేసే ముందు అయితే ఫ్లోర్ అయితే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఒకసారి చేసిన తర్వాత ఏమైతే వాటర్ పైప్ పెట్టుకొని ప్రెషర్ ఉంటే ప్రెషర్తోనే మొత్తం అనేది ఫ్లోర్ అనేది ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్నప్పుడే డస్ట్ అనేది చిన్న చిన్న డస్ట్ ఉన్నా ఏది ఉన్నా కానీ పౌడర్ లాంటిది ఉన్నా కానీ వెళ్ళిపోద్ది. మామూలుగా మనం చీపురుతో ఊడ్చినప్పుడు ఏమైందంటే చిన్న చిన్న కార్నర్లు అనేది అలానే ఉండిపోద్ది. కాకుండా ఈ ఫ్లోర్తో ప్రెషర్ పెట్టి కొట్టేస్తే వాటర్ పెట్టి నీట్గా అయిపోతే, అయిపోయిన తర్వాత స్పాంజ్తో మొత్తం ఎత్తాలి. మొత్తం డ్రై అయిపోయినాక పెయింటింగ్ స్టార్ట్ చేయాలి. సో చూడండి, పెయింటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ కోట్ అయితే పడుతుంది. చూడండి, ఫస్ట్ అయితే 90 డిగ్రీస్ ఉంటుంది కదా, ఏదైతే కార్నర్లు ఉంటాయో గోడకి స్లాబ్కి మధ్యలో, అది ఏమైందంటే అక్కడనే ఎస్పెషల్లీ మనకు లీక్ అయ్యేదని 100% ఏమైందంటే ఆ స్లాబ్ మధ్యలో గ్యాప్ కంపల్సరీ మనకు లీక్ అయ్యే ఛాన్స్ ఎక్కడ ఉందంటే కంపల్సరీ కార్నర్లో కానీ స్లాబ్కు మధ్యలో ఇటుక మధ్యలో మాలు పోదు కదా, అక్కడనే లీక్ అయ్యింది. కాకపోతే ఫస్ట్ ఏం చేయాలంటే మనం 90 డిగ్రీస్లో అయితే పెయింట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ కోటింగ్ అయితే ఫస్ట్ అయితే మనకు 1 ఫీట్ అంటే 1.5 ఫీట్ వరకు హైట్ కూడా వేసుకోవచ్చు. కొన్నిసార్లు ఏమైందంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటుంది 4 ఫీట్ల హైట్ కూడా మనం అయితే ఈ పెయింట్ అనేది బ్రష్ కోటింగ్ అనేది వేసుకోవచ్చు. కాకపోతే మనం విధానాన్ని బట్టి, చేసేదాన్ని బట్టి, అక్కడ మాట్లాడేదాని విధానం బట్టి ఉంటుంది. కంపల్సరీ 4 ఫీట్ వరకు వేసుకుంటే ఏంటంటే మనం స్నానం చేస్తాం కదా, స్నానం చేసినప్పుడు ఏమైతే 4 ఫీట్ వరకు అయితే వాళ్ళకైతే పడుతూ ఉంటాయి. అలా పడ్డప్పుడు ఏమైందంటే ఈజీగానే వాటర్ అనేది జారిపోతుంది. చూడండి, ఫస్ట్ కోట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు వేసినా కానీ ఒక లేయర్ అంటే అడ్డం వేస్తామా నిలువేస్తామా, ఫస్ట్ ఏదైనా ఒక లేయర్ అయితే కంప్లీట్. చూడండి ఫ్రెండ్స్, సింగిల్ కోట్ అయితే మొత్తం బ్రష్ బ్యాండ్ అయితే అయిపోయింది. మొత్తం సింగిల్ కోట్ వేసేసినాం. సింగిల్ కోట్ వేసిన తర్వాత ఒక 3 నుంచి 4 గంటలు అయితే కంపల్సరీ ఆరనీయాలి. కొంచెం అంటే ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి తొందరనే అయిపోద్ది. కొంచెం చలికాలం వర్షాకాలం ఉంటే ఎక్కువ టైం తీసుకోవాలి. ఆరిందా లేదా అనేది చూసిన తర్వాతే మనమైతే వేయాలి. లేకపోతే ఆరినప్పుడు వేస్తే ఏమైందంటే దీని మీదనే వస్తుంది, కరెక్ట్గా అనేది రాదు. ఇప్పుడు మనోడు ఏం చేసిండంటే ఇట్లా అడ్డం అయితే వేసిండు ఒక కోటు. తర్వాత ఏం చేయాలంటే ఇటు స్ట్రైట్గా నిలువు అయితే ఒక స్ట్రైట్ వేస్తే ఆ గ్యాప్లు ఉన్నా ఏమన్నా చిన్న చిన్నవి ఉన్నా కూడా అందులో అనేది వెళ్ళిపోతాయి. ఒక 4 అవర్స్ తర్వాత వేస్తా. 4 అవర్స్ తర్వాత సెకండ్ కోట్ కూడా మీకు వీడియోలు చూపిస్తా. వీడియో అయితే ఫుల్ క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండో కోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. 4 అవర్స్ తర్వాత అయితే ఇస్తున్నాం. ఎందుకంటే కొంచెం ఎండలు గట్టిగానే ఉన్నాయి కదా, తొందరగా అయితే ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాతే మేమైతే రెండో కోట స్టార్ట్ చేసాం. రెండో కోట ఎందుకంటే ఫస్ట్ కోట చెప్పాను కదా, ఫస్ట్ కోసం ఈ విధంగా వేసాడు. ఇటు అడ్డం అయితే అడ్డం వేసాడు. ఇప్పుడు నిలువుగా వేస్తున్నాడు రెండో కోటింగ్. కంపల్సరీ 2 కోట్లు అయితే పడాలి. 2 కోట్లు పడ్డ తర్వాతనే మనకైతే బ్రష్ బ్యాండ్ అయితే గట్టిగా అయిపోయి వాటర్ ప్రూఫింగ్ అయితే గట్టిగా ఉంటుంది. చూడండి, గట్టిగా అయిపోయింది. 2 కోట్లు పడ్డ తర్వాత ఇంకా ఒక లేయర్లా ఫామ్ అయిపోయి గట్టిగా అయిపోద్ది. ఇంకా వాటర్ అనేది లీక్ కాదు. ఎస్పెషల్లీ చెప్పాలంటే ఆ కార్నర్లు ఉన్నాయి కదా, ఆ కార్నర్ దగ్గరే కరెక్ట్గా నేను జాగ్రత్తగా వేసుకోవాలి. చాలా దగ్గర ఆ 90 డిగ్రీస్లో అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా వేయాలి. లీక్ అయ్యేది 99% దాంతోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఎంత నువ్వు వాటర్ ప్రూఫింగ్ చేసినా ఏం చేసినా కానీ కంపల్సరీ ఫిషర్స్ పెట్టి టైల్స్ వేసే దగ్గర కూడా ఉంటుంది. టైల్స్ అనేది నీట్గా వేసుకుంటేనే మనకైతే వాటర్ ప్రూఫింగ్ చేసిన దానికైతే ఉపయోగం ఉంటుంది. లేదంటే ఎంత బాగా వేసినా కానీ ఉపయోగం లేదు. ఫిషర్స్ పెట్టాలి. ఫిషర్స్ పెట్టి గ్యాపులు పెట్టి అందులో అపెక్స్ పెట్టుకొని కెమికల్ అయితే పెట్టుకుంటే మనకైతే లైఫ్ ఇస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు గ్రౌట్ పెడతాం. గ్రౌట్ ఏమైందంటే క్లీనింగ్ టైంలో గ్రౌట్ అనేది వెళ్ళిపోద్ది. 4 సార్లు క్లీన్ చేసినాం అనుకో గట్టిగా, ఆ గ్రౌట్ అనేది వెళ్ళిపోయి ఆ గ్యాప్ అనేది ఏర్పడి వాటర్ అయితే కిందికి లీక్ అవుతుంది. అదే అపెక్స్ పెడితే మనకు గట్టిగా అయిపోయి క్లీన్ చేసినా కానీ అపెక్స్ అనేది గట్టిగా ఆపుతుంది. కాబట్టి కంపల్సరీ ఫిషర్స్ పెట్టి గ్యాపులు పెట్టే కంపల్సరీ అనేది వాటర్ ప్రూఫింగ్ చేస్తే మనకు లైఫ్ ఇస్తుంది ఫ్రెండ్స్. మీదే వాటర్ ప్రూఫింగ్ వాడతారు, ఏ కంపెనీ వాటర్ ప్రూఫింగ్ అయితే బాగుంటుందో కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే వాటర్ ప్రూఫింగ్ అనేది లైఫ్ ఇస్తుంది. నేనైతే ఈ విధంగా చేస్తాను. తప్పకుండా అయితే మనం ఫ్రెషర్స్ అయితే పెట్టుకోవాలని చెప్పాలి కస్టమర్లకు. లేదంటే వాటర్ ప్రూఫింగ్ చేసినా కూడా ఉపయోగం ఉండదు ఫ్రెండ్స్.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. 2 సార్లు బ్రష్ కోటింగ్ అయిపోయింది. సింగిల్ లేయర్ అయితే మనం అయితే వేసుకోవాలి. సింగిల్ లేయర్ ఎందుకు వేసుకోవాలి చూడండి. ఇక్కడ ఓవర్ఫ్లో పైప్ అయితే పెట్టాలి. ఓవర్ఫ్లో ఎందుకంటే మనకి ఎప్పుడైనా వాటర్ ప్రూఫ్ ఫెయిల్ అయినప్పుడు అవుట్ సైడ్ అనేది వాటర్ని చుక్కలు చుక్కలు పడుతూ ఉంటాయి. దానికోసం 1 ఇంచ్ పీవీసీ పైప్ పెట్టుకొని బయటికి పెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ లేయర్ అయితే వేసినాం. అటు ఫస్ట్ లేయర్ వేసే ముందు వీడియో అయితే తీయలేకపోయినాం. చూడండి, ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ తెల్లారైతే బ్రిక్తోనే చూడాలి. వన్స్ అంటే ఎక్కడైతే మనం పైప్ పెడతామో ఆ పైప్ అయితే స్లోప్ అయితే చేసుకోవాలి. మనం వాటర్ పోస్తే మనకు ఆ పైప్ దగ్గర వచ్చిన ఇంకేసి మనకు వాటర్ ప్రూఫింగ్ ఫెయిల్ అయినప్పుడు పైపులో నుండి చుక్క చుక్క డ్రాప్స్ అనేది బయట సైడ్ అనేది పడుతూ ఉంటాయి. అప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే వాటర్ ప్రూఫింగ్ అనేది ఫెయిల్ అయ్యిందని చెప్పి. ఈ విధంగా అయితే చేయాలి ఫ్రెండ్స్. ఒకసారి అన్నీ ఒకేసారి చేస్తే మాత్రం వర్క్ అనేది కరెక్ట్ కాదు, మనం టైం తీసుకొని చేసుకోవాలి. చూడండి, ఇదైతే మళ్ళీ తెల్లారే చేస్తున్నాం. వండు కలుపుకొని కెమికల్ వేసి వండు కలుపుకొని వండు అయితే పోస్తున్నాం బ్రిక్ పెట్టే ముందు. చూడండి, ఇదైతే వండేసిన తర్వాత నీట్గా అయితే పై వరకు అయితే వండ అయితే చిక్కగా కలుపుకోవాలి కెమికల్ వేసుకొని. సరే, మనం ఎంత చేసినా వాటర్ ప్రూఫింగ్ కరెక్ట్గా చేస్తాం. కాకపోతే విషయం ఏంటంటే కంపల్సరీ టైల్స్ వేసే టైంలో మనకైతే ఫిషర్స్ పెట్టి గ్యాప్ పెట్టి ఎపాక్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడే మనకైతే లైఫ్ ఇస్తుంది. లేదంటే గ్రౌట్ పెడితే ఏమైంది, 4 సార్లు బాత్రూమ్ అనేది క్లీన్ చేసినప్పుడు గ్రౌట్ అనేది కొంచెం కొంచెంగా వెళ్ళిపోతూ ఉంది. హాట్ వాటర్తో దాంతో క్లీన్ చేస్తాం కదా, కొన్నిసార్లు గ్రీజర్ వేసి స్నానం చేసినప్పుడు అలా ఏమైందంటే గ్రౌట్ అనేది మామూలు కొన్ని రోజుల తర్వాత వెళ్తా మొత్తం పోయేసి మొత్తం గ్యాప్ అనేది ఓపెన్ అయిపోయి వాటర్ ప్రూఫింగ్ ఫెయిల్ అవడానికి అయితే ఫస్ట్ కారణం అయితే అది ఉంటుంది. అట్లానే ఏమంటున్నా అంటే కంపల్సరీ అబాక్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడే లైఫ్ ఇస్తుంది. చూడండి, ఇదైతే బ్రిక్లు అయితే పెడుతున్నాం. బ్రిక్ పెట్టే ముందు బ్రిక్లు అయితే మొత్తం తడుపుకోవాలి వాటర్తో. తడుపుకున్నప్పుడే మనం సిమెంట్ అనేది గట్టిగా పట్టుకుంటే చూడండి, ఇంత గ్యాప్ అయితే మనం మినిమం ఒక 1 ఇంచ్ గ్యాప్ పెట్టుకుంటే మాల అయితే అందులో మంచిగా పడుతుంది. మాల కూడా ఎలా ఉండాలంటే మంచి మరీ లూజ్గా వాటర్ టైప్లో ఉంటే ఏమైతే సందులలోకి పోయి గట్టిగా అయితే అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే వాటర్ ప్రూఫ్ అనేది ఫైనల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వీడియో అయితే కొంచెం మనకు వర్క్ ఉండే వీడియో అయితే తీయలేకపోయినా చూడండి, మళ్ళీ ఒకసారి వండ అయితే కలుపుకొని వండ అయితే బ్రిక్ మీద వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మళ్ళీ మనం ఏదైతే లూజ్ మాల్ ఉంటుందో లూజ్ మాల్ వేసినప్పుడు దాంట్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళి మనకైతే గట్టిగా అయిద్ది. చూడండి, వాటర్ ప్రూఫింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. మొత్తం వాటర్ ప్రూఫింగ్ అయిపోయినాక దూడ కూడా మళ్ళీ మళ్ళీ మార్నింగ్ వచ్చేసి ఒక లేయర్ అయితే బ్రష్ కట్ వేసుకుంటే ఇంకా లైఫ్ ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మాల అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇంత లూజుగా ఉండాలంటే మామూలుగా మరీ వాటర్ టైప్లో ఉంటే దాంట్లో బ్రిక్ మధ్య మధ్యలోకి వెళ్ళి వర్క్ అయితే నీట్గా అయితే వాటర్ ప్రూఫింగ్ స్ట్రాంగ్ అయిపోద్ది ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.